చేయాలా, ఆమెనే చదివించాలా, ఆమెనే అన్ని చేయాలా?
ఇప్పుడు పుట్టిన బాబు ఎట్లా పెరగాల?
మేము ఖాళీ చెకప్ చేసుకుంటూ వస్తాం. మా పిల్లలు మంచిగా లేదా, మంచిగా లేదా, చెకప్ చేసుకుంటాం.
ఆయన పాల డబ్బలేంది, ఆమె ఆయన ఖర్చేంది, మంచిగా ఉంటాడు, చెడ్డగా ఉంటాడు.
మాకు అవసరం లేదు పైసలు, రూపాయి వద్దు మాకు. మాకు చాలా నా పిల్లల్ని ఆమెనే చేయాలి.
ఆ పిల్లల పరిస్థితి ఏంది ఇప్పుడు పుట్టిన కొడుకు?
నా పిల్లల్ని ఎట్లా అవుతుందో చేయాలి. లేకుంటే లక్ష రూపాయలు ఇస్తాను కదా, మేము రెండు లక్షలు ఇస్తాం.
ఇద్దరు పిల్లలు ఇప్పుడు పుట్టిన బాబు ఎట్లా పెరగాలి?
ఆమె తెచ్చింది, మా మరదల్ని తీసుకొచ్చింది మన, అంతే.
వాళ్ళ పరిస్థితి ఏంది?
మాకు అవసరం లేదు, మేము వెనక్కి
రావాలి కదా, ఎదురుగా వచ్చి మాట్లాడాలి కదా మరి. ఆమె ఎందుకు రాదు?
ముగ్గురు పిల్లలు ఆమె ఎండనే తోలేస్తాం, మాకు సంబంధమే లేదా పిల్లల్ని. మాకు అయ్యో మాకు సంబంధం లేదా పిల్లల్ని ఎట్లా చదువుతుంది, ఏం చేస్తుంది, మేము చెకప్ చేసుకుంటూ వస్తాం. గవర్నమెంట్ నుంచి చూస్తాం.
ఎన్ని పాల డబ్బాలు అయితే మిగిలినాయి, ఎన్ని పాల డబ్బాలు అయితే
మేము మాకు కాదంటే మాకు శక్తి లేదు. తల్లి లేదు, తల్లి ఉండగానే గిన్ని బాధలు వస్తాయి. తల్లి లేకపోతే పిల్లల పరిస్థితి ఏం కావాలా?
మనకు ఉండాలి పిల్లలు, మనకు ఉండాలి.
తల్లిగా ఆమె యాదాలి అంతే. ఏ ఏ హాస్టల్ వేస్తావు, ఏం చేస్తావు, అది నీకు సంబంధం, ఇక నాకు సంబంధం లేదు.
మొన్న ఒకరోజు వచ్చినాం. ఒకరోజు ఒకరోజు వచ్చి చూపించుకొని పోయినాం. చూపించుకొని అన్ని రక్తము ఒంటెలు పరీక్ష చేసుకున్నది. అమ్మ రేపురా ఆపరేషన్ చేస్తున్నది. సరే అని వాళ్ళ అత్తని వాళ్ళ అమ్మని వాళ్ళ అందరిని తోలుకొని వచ్చింది. నలుగురు వచ్చిండ్రు. నలుగురం వచ్చినాము. రెండున్నరకు అయింది ఆపరేషన్. తీసుకొచ్చేసారు. అమ్మ ఇవన్నీ పిల్ల పిల్లగాని పిల్లలు దాకా తీసుకుపోవాలా, దమ్ము పట్టిండు, అంతా ఇట్లా ఉమ్మ నీరు మింగిండు, జల్దీ అర్జెంట్ తీసుకుపోవాలంటే మేము తీసుకొని అందులోకి పోయినాం. పోయే వరకు అంటే ఆయన మా కొడుకుండి పైసలు బాగా అయితే చిన్నమ్మ ఎట్లా అన్నాడు. ఎన్నైనా కానరా బాబు, ఎన్ని పోతే వాయి పైసలు, నీ కొడుకు పుట్టిండు కదా అంటే సరే చిన్నమ్మ ఏమంటే రోజుకు ఆరు వేలు అన్నారు అలా. అయితే ఆయన అలా వేసి వచ్చినాం. వచ్చే వరకు అంటే అత్తమ్మ నీ నా కొడుకు మంచిగా ఉన్నాడు అన్నది. ఆవమ్మ మంచిగా ఉన్నాడు, తీసుకొచ్చినావు నీ కొడుకుని ఆడేసి వచ్చినావు మంచిగా ఉన్నాడు అంటే సరే అత్తమ్మ మరి నాకు కడుపు నొప్పి పెడుతుంది, నాకు అంత ఎట్లా అవుతుంది అంటే అమ్మ నీకు ముందు నార్మల్ అయినావు కదా, ఇప్పుడు నీకు కొత్త కదా ఆపరేషన్ ఆవిడు గట్లనే వస్తుంది అనగానే సరే నేను పక్క మలుపమన్నది. మలిపినాం, కూర్చునబెట్టమన్నది. ఇప్పుడు కూర్చునబెట్టము, ఎనిమిది గంటలకు తొమ్మిది గంటలకు కూర్చునబెడతాను సరే అన్నది. అని మాతోటి అందరితోటి వాళ్ళ అత్తని పిలుచుకుంది, వాళ్ళ అమ్మని పిలుచుకుంది, అందరితోటి మాట్లాడింది. మాట్లాడి అత్తమ్మ నాకు కొంచెం కడుపు టైట్ అవుతుంది, ఎందుకు అవుతుంది అంటే మరి ఆపరేషన్ అందాక అవుతుంది అత్త అని అన్నాం. ఇక అని నేను ఎనిమిదిన్నర దాకా ఉన్నా ఈడ, ఎనిమిదిన్నరకు అంకపురం పోయినా. పోగానే ఒక సారు ఉండి ఫోన్ చేసిండు, అమ్మ ఇది ఒక నలుగురు మొగోళ్ళని తోలుకొని అర్జెంటు రా అంటే సార్ నేను ఇప్పుడే వచ్చిన, ఎందుకు రావాలా, నేను తెల్లారేస్తాను. లేదా ఆమెకు నోటి మాటలు బంద్ అంటే ఏం మాట్లాడుతున్నావు సార్, ఇప్పుడు నన్ను అత్తమ్మన్నది మా కూర్చొని నేను లేచి నడుస్తానని కూడా మాట్లాడింది, ఎందుకు ఆ మాట ఎందుకు మాట్లాడుతున్నావు అంటే లేదమ్మా నువ్వు తోలుకొని రానగానే సరే అని మేము నలుగురం వచ్చినాం. మా మరిది, మా ఆయన, మా ఇంకొక కొడుకు, ఐదుగురం వచ్చినాం. వచ్చే వరకు అంటే ఏమి లేదు, సరిపోయింది.
చనిపోయింది.
అమ్మ మేము బయట నువ్వు మేము ఈడ మేము కూర్చున్నాము, నువ్వు వచ్చినావు, ఆమె ఏడు గంటలకు చూసినావు, మంచిగానే మాట్లాడింది అంటే ఆవు మాట్లాడింది అన్నది. మరి ఏమైంది గట్లెట్లా అయింది, సడన్ ఎట్లా పానం పోతుంది అన్న అంటే మేము మత్త సూది రెండు ఇచ్చినాం అన్నది. కంపౌండరు మత్త సూది ఇచ్చినామంటే టేబుల్ మీద ఇట్లా గుద్దినా, చెప్పు ఇప్పుడు మంచిగా ఉండే ఏమైంది అని గట్టిగా వరినా. వర్రాగానే అమ్మ మత్త సూది ఇచ్చినాను. మత్త సూది ఎందుకు ఇస్తావు, ఆపరేషన్ అయితే ఇస్తాం కదా, మళ్ళీ ఎందుకు ఇస్తావు అంటే నేను ఇచ్చిన మత్త సూది ఇస్తే ఆమెకు గుండెకు తలిగి మా నోటి మాటలు బంద్ అయిపోయి ఆమె జీవి వెళ్ళిపోయింది అని చెప్పింది సార్. మేము మేము ఆగని లాగము, మేము ఇంట్లో రికార్డు చేసుకోండి.
ఎవరన్నారు అట్లా?
ఆ మేడం అన్నది, పెద్ద మేడం అన్నది, ఆమె చూసింది, మేము ఈడ కూర్చున్నాము, మాట్లాడింది, మంచిగా ఉన్నావు అమ్మ అంటే మంచిగా ఉందని ఆమెతో కూడా మాట్లాడింది. మాట్లాడి సడన్గా చచ్చిపోయిందని ఏకంగా చెప్పింది. ఎట్లా చెప్తావా, మా పానం పానం తీస్తాము.
పెద్ద పిల్లలు అయితే కారు కదా వాళ్ళు. చూడడానికి అమ్మమ్మ వాళ్ళకు అంత స్తోమత లేదు, ఎవరికి లేదు. ఎట్లా చూస్తారు వాళ్ళు? ఇప్పుడు ఆమె పరిస్థితి ఏంది? ఆమె దగ్గర డబ్బు ఉందనేసి ప్రాణాలు తీసుకుంటే డబ్బులు వస్తుందా?
ఇప్పుడు పిల్లగాడు అద్దాలు ఉన్నాడు, ఆ?
అది కరెక్టా?
పిల్లలు వీళ్ళు ఇద్దరు, అది ఎట్లా పెరుగుతారు?
మీరే అది కాదు, మీరే న్యాయం చేయండి.
అలా పరిస్థితి ఏంది?
ఆ పిల్లలు ఏందో అది న్యాయం చేసి చూపెట్టండి.
ఇట్లా దాచుకుంటే ఏందన్నమాట?
అది కూడా డబ్బు ఉందనేసి నేను డబ్బులు వస్తా తీసుకపోరి అని అంటే
ప్రాణం తీసి వచ్చి మాట్లాడాలి. వచ్చి మాట్లాడి వాళ్ళ పరిస్థితి ఏంటో లేక మీ అందరి
డాక్టర్ అంటే దేవుడు కంటే దేవుడితో సమానం అంటారు. డాక్టర్ అంటే దేవుడితో సమానం అంటారు. ప్రాణాలు పోస్తారు. ప్రాణాలు వాళ్ళే తీసినాక డాక్టర్ రోలు నమ్ముతారు. ఇది కరెక్ట్ కాదు కదా.
మా కళ్యాణం నుంచి వచ్చినాం సార్. పొద్దుగల్లా పొద్దుగల్లా పదకొండు గంటలకు వచ్చినాము. ఆపరేషన్ చేస్తున్నది, రెండు గంటల దాకా ఆగినాం. ఆపరేషన్ చేసింది. పిల్లల్ని పిల్లల హాస్పిటల్లో పిల్లలు పంపించింది. పంపించినాక ఆమె కేలకొచ్చి అందరితో మాట్లాడింది. మాట్లాడినాక భర్తతో మాట్లాడింది. నా కొడుకు మంచిగా ఉన్నాడు, ఐదు గంటల దాకా ఆరు గంటల దాకా మంచిగా ఉన్నా సార్. కడుపు నొస్తుంది, నా కడుపు టైట్ అవుతుంది అని అన్నది. నువ్వు మళ్ళీ మళ్ళీ మచ్చు ఎందుకు ఇచ్చినావు? నీకు అవసరం లేకుంటే బీమారుంటే నువ్వు పంపినట్టు మేము గాంధీ హాస్పిటల్ తీసుకుపోతుంటే మా పిల్లలు మేము బతికించుకుంటుంటే నువ్వు ఎందుకు ఇట్లా చేసినావు? ఏం కారణంగా చేసినావు? నీకు సాత కాకుంటే నేను చూడను, నాకు ఓపిక లేదు. పొద్దున్న నుంచి నేను నిన్న
చేతులు.
అయితే పొద్దున పదకొండు గంటల వరకు ఇక్కడికి వచ్చినాము. వచ్చినాము, టెస్టులు చేసింది, అన్ని కరెక్ట్ ఉన్నాయి అమ్మ అని చెప్పింది. అన్ని కరెక్ట్ ఉన్నాయని చెప్పిందా. తర్వాత ఇక ఏమన్నది, ఆపరేషన్ తీసుకోతాం అమ్మ, పదివేలు అడ్వాన్స్ పెట్టమంటే మా మరిది అడ్వా పదివేలు పంపించిండు మా సారు.
డివిజన్
పది పదివేలు డిపాజిట్ పెట్టిండు. పెట్టిన తర్వాత ఆపరేషన్ పంపించిండు. బాబు బాబు పుట్టిన తర్వాత అది పాము పట్టిందమ్మ, హాస్పిటల్ తీసుకోవాలంటే సబ్జెక్ట్ తెలియదు, ఏది తెలియదు అంటే తీసుకెళ్ళింది.
కొద్ది బిగ్గరగా చెప్పు.
బాబుని తీసుకెళ్ళిన తర్వాత మా చెల్లెని అందులో ఏసీలో ఉంచలేరు. అయ్యా ఆమెను ఎప్పుడు తీసుకొచ్చిండ్రో మేము హాస్పిటల్కి వెళ్ళినాం. మళ్ళీ అడ్మిట్ చేసి ఇక్కడ వచ్చేసినాం. వచ్చిన తర్వాత గ్లూకోజ్లు పెట్టిండ్రు. అయ్యా వచ్చినాక ఏమవుతుందమ్మా ఏమవుతుందంటే, అక్క నాకు కడుపు మంటలు వేస్తుంది, కడుపు ఉబ్బుతున్నది, కడుపు ఉబ్బుతున్నది అంటే నేను సైడ్కి వండుతా, నాకు కడుపు మంటలు వేస్తుంది, కడుపు ఉబ్బుతున్నది అని అన్నది. అన్న తర్వాత సార్ మంచిగా మాట్లాడింది. సాయంత్రం ఏడు ఎనిమిది అయింది. మళ్ళా బాబుకు దగ్గరికి వెళ్ళినాం నైట్ ఏడున్నర వెళ్ళిన తర్వాత పోయినాం. అమ్మ ఈమెకు ఫిట్స్ వచ్చింది, మీరు తొందరగా రావాలి అంటే వచ్చేసినాం. వచ్చిన తర్వాత ఏమన్నది, ఏమైంది మేడం, ఏం మా చెల్లెకి ఏమైంది అంటే, ఆమెకు ఫిట్స్ లెక్క వచ్చింది, మేము మత్తు సూదులు ఇచ్చినాం అమ్మ రెండు, ఆమె చనిపోయింది, మేమేం చేయలేము, మత్తు సూదులు ఇచ్చింది, మత్తు సూదులు ఇచ్చినాం రెండు, మత్తు సూదులు ఇస్తే చనిపోయింది, ఏం చేయలేము మేము, అయ్యా గుండెకు తాగి చచ్చిపోయిందని గుండెకు తాకింది చనిపోయింది, గుండెకు తాకి చనిపోయింది అమ్మ, మేమేం
లగించి మాట్లాడు. గుండెకు తలిగి చచ్చిపోయింది అని చంపేసింది. అది గుండెకు తలిగి చంపేసింది.
ఆమెనే చెప్పింది.
ఆమెనే చెప్పింది. ఆ, ఉండేదానికి చచ్చిపోయింది. మేమేం చేయలేము, మీరు నలుగురు వచ్చారు కదా, మేము నలుగురికి చెప్తున్నాం అని చెప్పింది. నైట్ పది పదకొండు గంటల దాకా ఎస్ఐ పోలీసు వాళ్ళు వచ్చిర్రు. పోలీసు వాళ్ళు వచ్చినారు. వాళ్ళు మాట్లాడినా అని చే- ఏమంటున్నది, వాళ్ళకి ఆమెకు పిడుస్తుంది, ఆట ఉందంటే, ఆట ఉంటే ఆపరేషన్ ఎట్లా చేస్తారు సారు? ఆట ఉంటే ఆపరేషన్ చేయరు కదా. ఆట ఉంటే చె- చెప్పాలి, సీరియస్ ఉంటే వేరే హాస్పిటల్ పంపించాలి కదా.
గాంధీ హాస్పిటల్
ఏది చెప్పలే, మంచిగా ఉందని చెప్పింది, అన్నీ చెప్పింది. ఇక మత్తు సూదులు ఇస్తేనే చనిపోయిందని చెప్పింది.
చెప్పింది ఆమెనే.
ఆమెనే చెప్పింది, ఇంతే సార్.
లక్ష రూపాయలు ఇస్తున్నది సారు, తీసుకుపోమన్నది.
లక్ష రూపాయలు ఆ, లక్ష రూపాయలు ఇస్తా తీసుకోవారు, లేకుంటే ఏమన్నా చేసుకోరి అని అన్నది.
ఎట్లా తీసుకుపోతాము? ఇట్లా ఎన్ని పానాలు తీస్తావు లక్షలు లక్షలు పెట్టుకుంటా?
ఇంత అయ్యా మేడం, పెద్ద మేడం, పెద్ద ఆ, ఆపరేషన్ చేసిన అమ్మాయి అన్నది, లక్ష రూపాయలు ఇస్తాం.
మేడం, డాక్టర్ రమ్మన్నది. శ్రీ- శ్రీదేవి మేడం, శ్రీదేవి మేడం.
ఆ, లక్ష రూపాయలు ఇస్తాం.
మంచి.